హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? చూస్తున్నారా నా ఛానల్? వింటున్నారా నా పాటలు? ఈ రోజైతే లలితాదేవి మంగళహారతితో మీ ముందుకు వచ్చాను. ఈ పాట ఏంటి అంటే చాలా ఫేమస్ పాట, అందరికీ వచ్చిన ఈజీ ట్యూన్తో ఉన్న పాట. జాబిల్లి కోసం ఆకాశమల్లే వేచాను నీరాకకై, ఆ పాట మాదిరి అన్నమాట. లలితాంబరూపం లావణ్య తేజం శ్రీ గౌరి నీ రూపమై. విన్నారు కదా, అర్థమైంది కదా పాట? అందరికీ వచ్చిన పాట, చాలా ఈజీ టోన్తో అద్భుతమైన తెలుగు లిరిక్స్తో ఉందండి. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా టోటల్గా చూసేయండి. నా పాట కనుక మీకు నచ్చినట్లయితే మరో 10 మందికి షేర్ చేయండి. జై లలితామాత అని కామెంట్ చేయండి. ఇంకా పాట అయితే వినేద్దామా? Thank you. లలితాంబరూపం లావణ్య తేజం శ్రీ గౌరి నీ రూపమై. లలితాంబరూపం లావణ్య తేజం శ్రీ గౌరి నీ రూపమై. నీరాజనాలే నీవందుకోవే నీ నామ జపమే యోగమై. నీరాజనాలే నీవందుకోవే నీ నామ జపమే యోగమై. లలితాంబరూపం లావణ్య తేజం శ్రీ గౌరి నీ రూపమై. శ్రీ గౌరి నీ రూపమై. నీ నామమే జపించి నీ రూపమే స్మరించి నీ ధ్యానములో మునిగెద ఎన్నటికైనా. నీ నామమే జపించి నీ రూపమే స్మరించి నీ ధ్యానములో మునిగెద ఎన్నటికైనా. సర్వేశ్వరివై సర్వము నీవై శాంతివి నీవై సద్గతి నీవై. పరమేశ్వరి శంభుని యోగీశ్వరి నీవై. పరమేశ్వరి శంభుని యోగీశ్వరి నీవై. శాస్త్రములో నీవే వేదములో నీవే యోగములో నీవే భోగములో నీవే. నువ్వు లేని జగమే శూన్యంబు కాదా. నువ్వు లేని జగమే శూన్యంబు కాదా. శూన్యంబు కాదా. లలితాంబరూపం లావణ్య తేజం శ్రీ గౌరి నీ రూపమై. నీరాజనాలే నీవందుకోవే నీ నామ జపమే యోగమై. లలితాంబరూపం లావణ్య తేజం శ్రీ గౌరి నీ రూపమై. శ్రీ గౌరి నీ రూపమై.
కాత్యాయని నీవేగా కన్యకవు నీవేగా క్లీంకారి కైవల్య పదముల నీవే. కాత్యాయని నీవేగా కన్యకవు నీవేగా క్లీంకారి కైవల్య పదముల నీవే. కాంతము నీవే కమలము నీవే కులసతి నీవే కోమలి రావే. అండము బ్రహ్మాండములో నిండిన లలిత, అండము బ్రహ్మాండములో నిండిన లలిత. ఆనందమేలే అందాలు నీవే జగమేలు నీవే జయ జననీ రావే. నువ్వు లేని జగమే శూన్యంబు కాదా, నువ్వు లేని జగమే శూన్యంబు కాదా, శూన్యంబు కాదా. లలితాంబరూపం లావణ్య తేజం శ్రీ గౌరి నీ రూపమై. నీరాజనాలే నీవందుకోవే నీ నామ జపమే యోగమై. లలితాంబరూపం లావణ్య తేజం శ్రీ గౌరి నీ రూపమై, శ్రీ గౌరి నీ రూపమై.
సో ఇదండి నా పాట. పూర్తిగా విన్నారు కదా, పాట ఎలా ఉంది, నచ్చిందా అండి?
లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. జై లలితామాత అని కామెంట్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి పాటలు కావాలనుకుంటున్నారో కూడా కామెంట్ బాక్స్లో అడగొచ్చు. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లోకి ఒక్కసారి వెళ్ళి అన్ని పాటలు వినేసేయండి. ఇలాంటి మరెన్నో పాటల కోసం చూస్తూనే ఉండండి, వింటూనే ఉండండి Swathi Racharla. Thank you for the watching.